Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇదేంటంటే సెమీ కమర్షియల్ టైప్ అనుకోవచ్చు. 1250 గజాలు ఉంటుంది, దగ్గర దగ్గర ఒక మంచి ప్లాట్ అనమాట. సో ఇప్పుడు లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. మీకు అక్కడ ఏదైతే హోటల్స్ కనబడుతున్నాయో ఆ హోటల్స్ నుంచి డైరెక్ట్ డాంబర్ రోడ్ ఉంటుంది. ఇక్కడ మీరు ఆటో వెళ్తుంది గమనించవచ్చు. సో ఈ డాంబర్ రోడ్ అనమాట. డైరెక్ట్ ఈ డాంబర్ రోడ్డుకి ఇట్లా మనకు ప్లాట్కి అయితే వచ్చేసేయచ్చు. సో ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు ఈ రోడ్డు డైరెక్ట్ ఎండింగ్ లో మీకు అక్కడ ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇట్లా 3 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి SEZ కూడా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్లు వెళ్తే దివిటిపల్లి SEZ వస్తుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ మనకు జస్ట్ వచ్చి ఒక 40-45 మినిట్స్ జర్నీ ఉంటుంది. అయితే ఇప్పుడు మీకు అయితే ఒక ప్లాట్ అయితే చూపించేస్తాను మొత్తము. సో ఆ డాంబర్ రోడ్ ఫేసింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ డాంబర్ రోడ్ ఫేసింగ్, అక్కడ డాంబర్ రోడ్ అయితే వైట్ స్టోన్ ఉందో ఆ వైట్ స్టోన్ నుంచి దగ్గర దగ్గర అక్కడ స్టోన్స్ అనేటివి మీకు కనబడుతున్నాయి. ఆ చివర స్టోన్స్ అక్కడ వరకు మొత్తం, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం 1200 గజాలు, 1250 గజాలు, మొత్తం 6 ప్లాట్లు అయితే ఉంటాయి. దీనికి వెస్ట్ సైడ్ డాంబర్ రోడ్ ఉంటుంది. సౌత్ సైడ్ వచ్చేసి ఆల్రెడీ 30 ఫీట్ల రోడ్డు అయితే ఉంటది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ తర్వాత ఈస్ట్ సైడ్ కూడా ఇక్కడ మీకు ఒక 25 ఫీట్ల రోడ్డు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా ఏంటంటే ఇవి 6 ప్లాట్లు కలుపుకొని పొడవుగా రోడ్డు ఫేసింగ్ తోటి అటు బ్యాక్ సైడ్ రోడ్డు, ఇటు ఫ్రంట్ సైడ్ రోడ్డు, మొత్తం కూడా 2-3 సైడ్ల రోడ్డు ఉన్న సింగిల్ బిట్ అయితే భలే ఉంది. ఇదేదైనా కమర్షియల్ గా కానీ, స్కూల్ కట్టడానికి కానీ, లేదన్నా హోటల్, రెస్టారెంట్ ఇట్లా ఇదేదైనా పర్పస్ లో కానీ కమర్షియల్ గా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. సింగిల్ బిట్ అయితే మనకు అవైలబిలిటీలో వచ్చేసింది. సో ఎవరికైనా పూర్తి వివరాలు కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. నా డీటెయిల్స్ నా నంబర్ ఇస్తాను. Thank you friends.